హాయ్ అండి, welcome to Amma channel. ఇక వర్షం వర్షం అయితే రావటానికైతే రెడీగా ఉంది. ఇక మబ్బు అయితే నల్లంగా పట్టింది. ఇక చూస్తే ఇక ఈరోజంతా వర్షమే అనిపిస్తుంది. ఇక నాకైతే ఇక దోశ తినాలనిపించి ఇక ఎమ్మటే గ్యాస్ కాడికి వెళ్ళేసి దోశ అయితే వేశాను. ఈ దోశ ఎలా వేశాను అంటే, ఇడ్లీ పిండి కొద్దిగా మిగిలింది, ఎక్కువ దోశ మందమే మిగిలితే కొంచెం గోధుమ పిండి కలిపేశాను. దాంట్లో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు ఎక్కువ వేసేసి, జీలకర్ర ఎక్కువ వేసేసి, కరివేపాకు ఎక్కువ వేసేసి, ఆ తర్వాత ఇంక వేడివేడిగా దోశ అయితే వేశాను. చూడబోతుంటే ఎర్రగా ఉంది కదా, అసలు కాలటంలో మంచిగా కాలింది. ఇట్లా వేడి వేడి దోశలు అయితే ఎర్రగా కాలితే చాలా బాగుంటాయి కదా. అయితే ఇంకొకసారి ఇక ప్లేట్లోకి తీసుకుంటుంటే ఇరిగైతే పోతుంది. సర్లే పోతే పోనీలే ఇరిగి అనిపించింది. చిన్నగా ప్లేట్లో తీసినా ఇరిగిపోయింది. ఎందుకంటే ఇది ఇడ్లీ పిండితో తీయటం వల్ల ఇరిగిపోయింది. మామూలు పిండి అయితే ఇరగపోయేదేనేమో, ఇడ్లీ పిండితో చేయటం వల్ల ఇరిగింది. అయితే ఎట్లయినా కొన్ని బోండాలు బాగుంటాయి ఇడ్లీ పిండితో అయితే, మైదా కలుపుకొని. దోశలు అయితే ఇక టేస్ట్ ఎలా ఉండదో చూసి చెప్తాను. ఇక కొంచెం పల్లీ చట్నీ అయితే తీసుకున్నాను. పల్లీ చట్నీ పక్కన పెట్టుకున్నాను. ఇక పల్లీ చట్నీ వేసుకుంటున్నాను. ఇక వేడి వేడి దోశలోకి పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇక నేనైతే రెడీ అయ్యి వచ్చేసాను. ఇక ప్లేట్ అయితే మీకైతే చూపిస్తున్నాను, వేడి వేడి దోశ ఎలా ఉంది అని చెప్పేసేసి. ఇంకా ఆ తర్వాత అయితే టేస్ట్ అయితే చేద్దామనేసి ప్లేట్ అయితే పక్కన పెట్టేసుకొని ఇక టేస్ట్ అయితే చేస్తున్నాను. దోశ అయితే చాలా బాగుందండి, వేడివేడిగా. మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ చేసేయండి. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను.